Hello everyone, welcome to Arunachalam. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అరుణాచలంకి అయితే వెళ్ళాము. అగ్నిలింగం దగ్గర స్టే చేసామన్నమాట. సో ఇంకా అక్కడ నుండే మేము గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసాము. మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ చేస్తే నైన్ థర్టీ వరకు మాది కంప్లీట్ అయిపోయింది గిరి ప్రదక్షిణ అనేది. సో అయితే అందరూ కూడా గోపురం దగ్గర నుండి స్టార్ట్ చేస్తున్నారు. అక్కడే మనకి ఇంద్రలింగం కూడా ఉంటుంది. సో మేమైతే ఇక్కడ అగ్నిలింగం దగ్గరే తీసుకున్నాము రూము. సో ఇంకా అక్కడ నుండి మళ్ళీ అక్కడి వరకు వస్తే గిరి ప్రదక్షిణ అయిపోతుంది కదా అని చెప్పి అక్కడ నుండి స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఫైవ్ కల్లా స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ వరకు కూడా చాలా బాగా అనిపించింది. మార్నింగ్ ఆ వెదర్కి, న్యాచురల్ ఎయిర్ చాలా బాగా అనిపించింది అసలు. సో ఫ్రెష్గా మంచిగా అనిపిస్తుంది ఇంకా మార్నింగ్ టైమే. ఇంకా ఎయిట్ ఆ టైం వరకు అయితే ఎండ వచ్చేసింది. కాళ్ళు అరికాళ్ళు అయితే చాలా మంటలు వచ్చేసాయి. సో ఇంకో టూ త్రీ కిలోమీటర్స్ ఉంది అనంగా అస్సలు నడవలేకపోయాము. కాళ్ళు చాలా నొప్పులు వచ్చాయి. అసలు కూర్చోలేదు ఎక్కడ మేము, అట్లనే నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. మంచి అనిపించింది నడుస్తుంటే. అయితే ఎక్స్పీరియన్స్ చేయాలనిపించింది. అంత దూరం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయకుంటే ఎలా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏమో, ఆ శివయ్య ఎప్పుడు రప్పించుకుంటాడో ఏమో అని ఇంకా గిరి ప్రదక్షిణ చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఇంకా మా వారు పిల్లలు వచ్చేసి రూమ్లోనే ఉన్నారు. వాళ్ళు తర్వాత స్కూటీ పైన రౌండ్ వేసారనమాట చుట్టూ. ఇంకా మేము నడుచుకుంటూ వెళ్ళాము. సో వెళ్ళి గిరి ప్రదక్షిణ అయితే నైన్ థర్టీ వరకు మాకు కంప్లీట్ అయిపోయింది. అయితే మేము వచ్చేసి పిండి దీపాలు ప్రతి లింగం దగ్గర వెలిగించుకుంటూ వెళ్ళామన్నమాట. ఎవరైనా సరే కర్పూరం వెలిగించినా సరే అలా పెట్టాలన్నట. సో మేమైతే పిండి దీపం చేసి వత్తి వేసి నూనె వేసి వెలిగించుకుంటూ వెళ్ళాము ఎవ్రీ లింగం దగ్గర కూడా. సో చుట్టూ మనకి ఎయిట్ లింగాలు అనేవి ఉంటాయన్నమాట. ఇంకా సో ఇలాగా దీపం వెలిగించుకుంటూ దండం పెట్టుకుంటూ సో ప్రతి లింగం దగ్గర మనకైతే విభూతి అనేది ఇస్తారనమాట. సో ఆ విభూతి మనము పెట్టుకుంటూ కొందరు ప్రసాదంగా తీసుకుంటున్నారనమాట. సో నోట్లో వేసుకుంటున్నారు. ఇంకా ఇలా జరిగింది మా గిరి ప్రదక్షిణ అనేది. సో నైన్ థర్టీ వరకు కంప్లీట్ అయిపోతే నైన్ థర్టీకి మేమైతే టెంపుల్లోకి వెళ్ళాము. నైన్ థర్టీకి వెళ్తే ఆఫ్టర్నూన్ త్రీ త్రీ థర్టీకి అలా వచ్చేసామన్నమాట బయటకి. అంటే రెండో గిరి ప్రదక్షిణ లాగా అయిపోయింది. టెంపుల్ చుట్టూ పెట్టారు లైను. చాలా రష్ ఉండే అసలు అప్పుడు ఆ టైంలో. చాలా ఇంకా తోపులాట కూడా జరిగింది. అస్సలు ఓపిక లేకుండే నాకైతే, పేషెన్స్ అస్సలు లేదు. ఇలా గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళకి వేరే టెంపుల్ దర్శనం వేరే వేలో పెడితే బాగుండే అనిపించింది. ఎందుకంటే వాళ్ళు నడిచి నడిచి అలసిపోతారు, వాళ్ళకి పేషెన్సీ ఉండదు. సో వాళ్ళకి కొంచెం తొందరగా దర్శనం అయ్యేలా చూస్తే బాగుంటుండే. సో అదొకటి అనిపించింది. ఇంకా అందరినీ ఒకటే వేలో పంపించడం అది కరెక్ట్ కాదు అసలు. సో ఇంకా మేమైతే ఇలాగా వెళ్ళాము ఫైనల్గా. సో నాకైతే అస్సలు పేషెన్స్ లేకుండే, నిల్చొని నిల్చొని కళ్ళు చీకట్లు వచ్చేసాయి. శివయ్యను అసలు వేడుకుంటూ వెళ్ళాను, దర్శనం కల్పించు దర్శనం కల్పించు అని. సో ఇంకా లోపల ఏం వీడియో తీసుకోలేదన్నమాట. సో చిన్నగా మనమైతే అంటే ఫోన్లు అలోనే ఉన్నాయి లోపల, నాకు పేషెన్స్ లేకుండే, సో అందుకని చెప్పి వీడియో తీయలేదు. ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ ఇంద్రలింగం అన్నమాట. సో ఇంద్రలింగం దగ్గర లాస్ట్ వచ్చేసి ఇంద్రలింగం, తర్వాత మళ్ళీ అగ్నిలింగం వస్తుంది అన్నమాట. సో ఇంకా ఇంద్రలింగం దర్శనం చేసుకున్న తర్వాత టెంపుల్లోకి వెళ్ళాము మేము. సో చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా పెద్ద ఉంది. చాలా పేషెన్స్ ఉండాలి మెయిన్ మనకి టెంపుల్స్కి వెళ్ళడానికైతే పేషెన్సీ చాలా ముఖ్యం. ఇది వచ్చేసి లోపల అన్నమాట, చాలా డెకరేట్ చేశారు. టెంపుల్ మాత్రం చాలా బాగుండే. ఇంకా ఇలా ఇంతసేపు నడిచి ఇంతసేపు వెయిట్ చేసి ఆ దేవుణ్ణి ఒక్క టూ సెకండ్స్ కూడా సరిగా చూడనివ్వరు. ఇలా చూసి అలాగ తోపి తోసేస్తూనే ఉంటారు అలాగా. సో ఒక టూ సెకండ్స్ అలా టూ త్రీ సెకండ్స్ అలా చూ చూ చూడనిస్తే చాలా బాగుంటుండే. సో ఇంకా దర్శనం చేసుకుని అయితే ప్రసాదం తీసుకొని మేము వెళ్ళిపోయాము. మోక్ష మార్గం నైట్లో చూసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా వారు నేను ఇద్దరం కలిసి స్కూటీ పైన మళ్ళీ వెళ్ళి మళ్ళీ శివయ్యని దర్శనం చేసుకున్నాము. అరుణాచలం శివయ్య దర్శనం చేసుకున్నాం అనమాట. సో అంతే అనమాట ఈ వ్లాగ్. మీకు నచ్చితే do subscribe. Bye.